హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈ వీడియోలో రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన మునగాకుతో పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పొడి అన్నంలోకి, చపాతీలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, సింపుల్గా అయిపోతుంది. మునగాకు కడిగి ఆరబెట్టుకున్నామంటే మిగతా అంతా తొందరగా అయిపోతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఇంత రుచికరమైన ఆరోగ్యకరమైన మునగాకు పొడిని ఎలా చేసుకోవాలో చూద్దాము. 2 కట్టల మునగాకు, కొద్దిగా కరివేపాకు తీసుకొని మునగాకుని పుల్లలు లేకుండా ఒలుచుకోవాలి. మునగాకులో vitamin A, vitamin C, vitamin D ఎక్కువగా ఉంటాయి. అలాగే ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. కళ్ళకి, జుట్టుకి, స్కిన్కి కూడా చాలా మంచిది. ఈ మునగాకు కొలెస్ట్రాల్ని తగ్గించి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. షుగర్ ఉన్నవాళ్ళు మునగాకుని డైలీ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇలా వలుచుకున్న కరివేపాకు మునగాకుని వాటర్లో 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి. 2-3 సార్లు వాటర్లో నీట్గా కడుక్కున్న మునగాకుని ఒక దుంకల గిన్నెలోకి వేసుకుంటే వాటర్ అంతా వడిగిపోతుంది. వాటర్ అంతా వడిగిపోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని తడి ఆరిపోయే వరకు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఆకంతా తడి లేకుండా ఇలా పొడి పొడిగా ఆరిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు 3 స్పూన్స్ వేరుశనగ పప్పులు, 3 స్పూన్స్ మినప్పప్పు, 3 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ ధనియాలు, 2 స్పూన్స్ నువ్వులు, 2 స్పూన్స్ జీలకర్ర, కొద్దిగా చింతపండు, 1 స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 10-15 వెల్లుల్లి రెబ్బలు, 20 ఎండుమిరపకాయలు తీసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత వేరుశనగ పప్పులు వేసుకొని చిన్న మంట పైన వేయించుకోవాలి. వేరుశనగ పప్పులు ఇలా లైట్గా వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని 2-3 నిమిషాలు వేయించుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ధనియాలు, జీలకర్ర వేసుకొని మళ్ళీ 2 నిమిషాలు వేయించుకోవాలి. పప్పులన్నీ ఇలా దోరగా చిన్న మంట పైన వేయించుకున్న తర్వాత లాస్ట్లో నువ్వులు వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. నువ్వులు ముందే వేసుకున్నామంటే తొందరగా వేగిపోతాయి. ఇలా లాస్ట్లో వేసుకొని ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. పప్పులన్నింటినీ చిన్న మంట పైన ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని నిదానంగా చిన్న మంట పైన వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు చింతపండు వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు చింతపండు ఇలా వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు మునగాకు వేసుకొని చిన్న మంట పైన కలుపుకుంటూ నిదానంగా వేయించుకోవాలి. చిన్న మంట పైన కలుపుకుంటూ వేయించుకున్నామంటే ఆకు మాడిపోకుండా ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఈ మునగాకు పప్పులో వేసుకోవచ్చు, తాలింపులాగైనా చేసుకోవచ్చు. వారానికి 2-3 సార్లు అయినా మునగాకు తీసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఆకు చేత్తో తీసుకొని ఇలా నలిపితే పొడి పొడిగా అయిపోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించుకున్న పప్పులు, ఎండుమిరపకాయలు, చింతపండు, ఉప్పు, పసుపు వేసుకొని మరీ మెత్తటి పౌడర్లా కాకుండా ఈ విధంగా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే మునగాకు, కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా ఎక్కువే వేసుకోండి, బాగుంటాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, కమ్మ కమ్మటి మునగాకు పొడి రెడీ అయిపోయింది. రోజు మనం అన్నం తినేటప్పుడు ఫస్ట్ 2-3 ముద్దలు ఈ పొడితో తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పొడిని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 1-2 నెలలు నిల్వ ఉంటుంది. మరి ఇంతటి రుచికరమైన ఆరోగ్యకరమైన మునగాకు పొడిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.